Mahabubnagar parliament ఎన్నికల్లో భాగంగా ఈ నెల పదిహేనవ తేదీ సోమవారం రోజు కోస్గి మున్సిపల్ కేంద్రంలో జరిగే కొడంగల్ నియోజకవర్గ కార్యకర్తల సన్నాహక సమావేశ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి హరీష్ రావు రానున్నారని మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా గుండుమాల్, కొత్తపల్లి, మద్దూర్ మండల ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులతో సన్నాహక సమావేశం నిర్వహించారు.
వైడనింగ్ జరుగుతుంది. మద్దూరులో కూడా ఏడు కోట్లు మంజూరు చేసినాం. పనులు మొదలుపెట్టి వదిలిపెడితే నాలుగు నాలుగు నెలలు అవుతుంది, ఇప్పటివరకు పనులు మొదలు పెడతలేరు ఈ ప్రభుత్వం వచ్చినాక. ఈ విధంగా మనం ఎంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసుకొని కార్యక్రమాలు తీసుకొచ్చి ఈరోజు తిమ్మారెడ్డిపల్లి బ్రిడ్జ్ కానీ ఇవన్నీ కూడా కార్యక్రమాలు తీసుకొచ్చి ఇంత పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి ఐదేళ్ళు ప్రజలకు అందుబాటులో ఉన్నా కూడా నన్ను ఓడగొట్టి నిన్ను గెలిపించారంటే ఒకటే ఒక కారణం ఏంటంటే, నువ్వు పీసీసీ అధ్యక్షుడు, నువ్వు రేపు ముఖ్యమంత్రి అయ్యే కాబోయే ముఖ్యమంత్రి కాబట్టి ముఖ్యమంత్రి అవుతావని కొడంగల్ ప్రజలు నమ్మి నీకు ఓటేసి ముఖ్యమంత్రిని చేసినారు. ఓటేసి గెలిపించినందుకు ముఖ్యమంత్రి అయినావు. కానీ ఇప్పుడు యాభై వేలు మెజార్టీ ఇస్తేనే మళ్ళీ అభివృద్ధి అయితే లేదు అన్నట్టు మాట్లాడేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే కొడంగల్ ప్రజలను బ్లాక్మెయిల్ చేసో భయపెట్టించో ఓట్లు వేసుకునే పద్ధతి రాకున్నది. ఇది సరైన పద్ధతి కాదు. నేను ముఖ్యమంత్రి చేయాలనే ప్రజలు ఎన్నుకున్నారు, ముఖ్యమంత్రి అయినవు. ఇంత మంచి అవకాశం కొడంగల్కు రాదు. మేము ప్రతిపక్షంగా కూడా సహకరిస్తాం. తప్పు. కొడంగల్కు మొన్న రెండు రోజుల క్రితం ఎనిమిదో తారీఖున రావడం జరిగింది. అక్కడ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ మీటింగ్ పెట్టి కార్యకర్తల సమావేశంలో నాకు కొడంగల్లో వెన్నుపోటు పొడుస్తారు, మెజార్టీ తగ్గించే ప్రయత్నం, ఓడగొట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని మాట్లాడడం జరిగింది. అదే కాకుండా యాభై వేల మెజార్టీ ఇస్తేనే అభివృద్ధి జరుగుతుంది, లేకపోతే జరగదు అన్నట్టు మాట్లాడినాడు. నేను ఒకటే ముఖ్యమంత్రి గారు ప్రశ్నిస్తున్నా, గత పదేళ్ల నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు గౌరవ మాజీ ముఖ్యమంత్రి kcr నాయకత్వంలో సుమారు నాలుగు నుంచి ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి గతంలో ఎప్పుడు లేని విధంగా కొడంగల్ అభివృద్ధి చేసినాం. ఐదేళ్ల తర్వాత నేను ఎమ్మెల్యే ఎన్నికైన తర్వాత కూడా రెండు మూడు వేల కోట్లు తీసుకొచ్చి ఈరోజు ప్రతి గ్రామానికి రోడ్ వేసినాం, ప్రతి తాండాకు రోడ్ వేసినాం. నలభై యాభై ఏళ్ళ నుంచి లేని తాండాలకు లేని రోడ్లు అన్నీ వేసినాం, బ్రిడ్జిలు కట్టినాం. ఇక్కడ కోజిగిలో వైడింగ్ ఏడు కోట్లతో వైడింగ్ కార్యక్రమం చేస్తున్నాం. అక్కడ mahabubnagar చించోలి నేషనల్ హైవే కూడా గౌరవ ముఖ్యమంత్రి kcr లెటర్ పెట్టి శ్రీనివాస్ గౌడ్ గారితో మాట్లాడి కేంద్ర ప్రభుత్వంలో ఉన్న సెక్రటరీ మన telangana ప్రాంతం ఉన్నందుకు అతనితో మాట్లాడి భారతమాలలో రోడ్డు మంజూరు చేపిస్తే బ్రహ్మాండంగా కోస్గి కొడంగల్ నుంచి నేషనల్ హైవే కూడా బ్రహ్మాండంగా జరుగుతూ ఉన్నది. తీసుకురండి, మహిళలకు ఉద్యోగాలు వస్తాయి. బ్రహ్మాండంగా వరంగల్ టెక్స్టైల్ కంపెనీ వేసి ఇక్కడ కూడా ఒకటి పా ఒకటి వేయండి, టెక్స్టైల్ పార్క్ వేయండి. IT hub తీసుకురండి, IT పరిశ్రమలు తీసుకురండి. చంద్రకళ గ్రామంలో వంద ఎకరాల స్థలం సేకరించి ఆల్రెడీ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్లో ఉన్నది, సిద్ధంగా ఉన్నది, నేనే అసలు రెడీ చేసినాం అది. అక్కడ వేయండి ఒక టెస్లా కాటా కంపెనీ వేయండి. అక్కడ అదే కాకుండా ఈరోజు కైటెక్స్ కంపెనీ తీసుకురండి, పెద్ద అతి జాతీయ పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీ అది కైటెక్స్ కంపెనీ. అట్లాంటి కంపెనీలు తీసుకొచ్చి అభివృద్ధి చేయాలి. కానీ ఈరోజు నువ్వు సిమెంట్ కంపెనీ, ఫార్మా కంపెనీలు అనేది మానుకోవాలని చెప్పి మాట్లాడుతున్నావు. అదే కాకుండా ఈరోజు రేవంత్ రెడ్డి గారికి భయం చుట్టుకుంది. ఎందుకంటే పార్లమెంటు సీటు ఓడిపోతుందని సర్వే సర్వే రిపోర్ట్లు వచ్చినాయి. సర్వే రిపోర్ట్ల ప్రకారం mahabubnagar సీటుతో పాటు అన్ని సీట్లు కూడా ఓడిపోయే ప్రమాదం ఉందని చెప్పి మీరు కొడంగల్ ఆ విధంగా మాట్లాడుతున్నారు. భయంతో మీరు భారీ మెజార్టీ ఇవ్వాలి, నన్ను ఓడగొట్టి కుట్ర జరుగుతున్నది, కొడంగల్ ఆత్మాభిమానం దెబ్బతీసే కుట్ర జరుగుతుందని చెప్తా ఉన్నారు. అవకాశం ఇస్తాము, చైర్మన్ అవకాశం ఇస్తాము, తప్పకుండా. పార్టీ మారాలన్నప్పుడే నేను పార్టీ మారలే, పార్టీ మారేది ఉండదు. టీఆర్ఎస్ పార్టీలో ఉంటాం, kcr గారు వెంబడే ఉంటాం, kcr ఉన్న రోజులు ఆయన వెంబడే ఆయన వెంబడే ఉంటాం. కార్యకర్తలు క్లియర్గా చెప్తున్నారు. చాలామంది ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది ఏమో మల్కాజ్గిరిలో పోయి ప్రచారం చేస్తున్నారు అంటారు, అట్లా కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఒక పార్టీలో ఉన్నప్పుడు పార్టీకే కట్టుబడతాం తప్ప సొంత కుటుంబాన్ని కూడా లెక్క చేయం మనం. సోదరుడు వచ్చినప్పుడే నేను చెప్పాను, మీకు ఎంపీ సీట్ అవకాశం వస్తే మీరు వెళ్ళండి, కానీ నేను మాత్రం పార్టీలకు రాను, ఇదే పార్టీలు ఉంటాను చెప్పడం జరిగింది. పార్టీకే ఉంటాం, బీఆర్ఎస్లోనే ఉంటాం, kcr గారు ఉన్న రోజులు పార్టీలోనే ఉంటాం. కొడంగల్ అవి ఆత్మాభిమానము పెంచాలన్నా మీరే, తగ్గించాలన్నా మీరే ముఖ్యమంత్రి. వేరే వాళ్ళు దాంట్లో ఎందుకు ఇన్వాల్వ్ అవుతారు? ఎవరు ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితే ఉండదు. కాబట్టి మరి కొడంగల్ ఆత్మాభిమానం పెంచుతారా తగ్గిస్తారా అది మీ మీద ఆధారపడి ఉన్నది. కాబట్టి అట్లా యాభై వేల మెజార్టీ ఇస్తే మేము అభివృద్ధి చేస్తామనే మాట, అలాంటి మాటలు మాట్లాడకుండా కొడంగల్ అభివృద్ధి చేయాల్సిందే. నిన్ను ఎమ్మెల్యేగా ఎన్నుకున్నారు, నువ్వు ముఖ్యమంత్రి అయినావు, తప్పకుండా ఐదేళ్ళు కొడంగల్కు ఎక్కలేని అభివృద్ధి చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే కాకుండా హరీష్ రావు గారు ఈ పార్లమెంటు నియోజకవర్గ సన్నాహక సమావేశానికి, కార్యకర్తల ముఖ్య సమావేశానికి హాజరవుతా ఉన్నాడు. హరీష్ రావు గారితో పాటు అభ్యర్థి శ్రీనివాసరెడ్డి గారు, నాగర్ కర్నూలు అభ్యర్థి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ గారు, అదేవిధంగా మాజీ మంత్రులు లక్ష్మారెడ్డి గారు, శ్రీనివాస్ గౌడ్ గారు. ఎందుకంటే అభివృద్ధి చెందాలి, ఇది వెనుకబడిన ప్రాంతం కాబట్టి ముఖ్యమంత్రి అయ్యారు కాబట్టి ముఖ్యమంత్రి ఇక్కడ నుంచే కొడంగల్ నుంచే telangana పాలన జరుగుతున్నది కాబట్టి మీరు ఏది అనుకుంటే అది చేయొచ్చు కొడంగల్లో. కాబట్టి నేను ఇప్పటికైనా డిమాండ్ చేస్తున్నాం, కొడంగల్లో మంచి కంపెనీలు తీసుకురండి, IT company IT పార్కులు తీసుకురండి, టెక్స్టైల్ కంపెనీ తీసుకురండి, కైటెక్స్ కంపెనీ తీసుకురండి, టెస్లా కాలరా కంపెనీ తీసుకురండి. కానీ నేను సిమెంట్ కంపెనీ వేస్తా, ఫార్మా కంపెనీ వేస్తా, పొల్యూషన్ కంపెనీ తీసుకొచ్చి ఇక్కడ రైతుల మీద రుద్ది మొత్తం కొడంగల్లో ఉన్న ప్రశాంతంగా వాతావరణంగా పంటలు పండించుకున్న ప్రశాంతంగా రైతులున్న ప్రాంతం ఇది. అట్లాంటి ప్రాంతంలో నువ్వు సిమెంట్ కంపెనీ, ఫార్మా కంపెనీ తీసుకొచ్చి అంత పొల్యూషన్ చేసేసి, మన తాండూరులో చూస్తున్నాం ఐదు సిమెంట్ కంపెనీలు ఉన్నాయి. అక్కడ పొల్యూషన్ ఎట్లుంటుందంటే ఢిల్లీ తర్వాత భారతదేశంలో సెకండ్ పొల్యూషన్ తాండూరే.
అట్లాంటి పొల్యూషన్ సిమెంట్ కంపెనీ వేస్తా, నేను ఫార్మా కంపెనీలు తీసుకొస్తా అనే పద్ధతి మార్చుకోండి. మేము అడ్డుకుంటాం వాటిని. మీరు ముఖ్యంగా మంచి కంపెనీలు తీసుకురండి. ఉంటే పది ఆటోలు పెట్టుకొని ఒక్కొక్క ఊరికి మినిమం వంద మంది తగ్గకుండా పది గంటలకల్లా మనకు పోటీకి వస్తే పదకొండు గంటలకు హరీష్ రావు గారు వస్తారు. రెండు గంటల మీటింగ్ అయిపోతే భోజనాలు చేసుకొని రిటర్న్ వచ్చేది. ఈ మీటింగ్ అయిన తర్వాత మనం మళ్ళీ ప్రచారాన్ని మన టైం టేబుల్ వేసుకుందాం, వీళ్ళ వీళ్ళ వేసుకుందాం. అదేవిధంగా కమిటీ కూడా మీరున్న ముఖ్య నాయకులందరూ కూర్చొని ఒక ఊరికి రెండు పేర్లు వేయండి నాకు. మీరైనా కూర్చొని డిసైడ్ చేసి రాయండి, లేకుంటే ఊరికి నాకు రెండు పేర్లు ఇస్తే నేను ఫైనల్ చేసేస్తా. భూనిడు ఉన్నది, భూనిడికి వెళ్ళి రెండు పేర్లు, నిర్జితకి వెళ్ళి రెండు పేర్లు, ముఖ్య నాయకులు ఉంటారు కదా, అట్లా ప్రతి ఊరికి వెళ్ళి ఒక రెండు రెండు పేర్లు ఇస్తే ఒక కమిటీ వేసేద్దాం. ఎందుకంటే చాలా రోజులు అయింది, కొత్త మండలం అయింది, మనమే మండలి చేసినాము, కొత్తపల్లి మండలి చేసినాము. గతంలో మనం ఉన్నప్పుడు
మనమే మండలు చేసుకున్నాం కానీ వాళ్ళు ఏమంటారంటే మండలాలు జిల్లాలు తీసేస్తామని అనుకుంటారు కానీ ఆ,
మండలాలు జిల్లాలు తీసేస్తే మనం ఊరుకుంటామా? ధర్నా చేసి పెద్ద ఎత్తున లొల్లి పెడతాం, లేదు కాదు. అదే కాకుండా కొడంగల్కి మంచి అవకాశం వచ్చింది. ముఖ్యమంత్రి గారే మన మన కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ముఖ్యమంత్రి ఐదేళ్ల నుంచి ఇంత డెవలప్ చేసినా మనం చూసినా మనం తెచ్చిన చెక్ డ్యామ్లే కడుతున్నారు, కొత్తగా ఏం చేయలే.
అదే కదా.
భువనేల భోగారంలో కడుతుర్రు, లింగాల మన చెక్ పన్నెండు చెక్ డ్యాములు తీసుకొచ్చిన అరవై ఐదు కోట్లతో పన్నెండు చెక్ డ్యాములు రెండు మండలాలని కోజీ మద్దూర్లా పన్నెండు చెక్ డ్యాములు తీసుకొస్తే వాటినే కడుతున్నారు.
లింగాల చేడు, పెద్దపురం.
కానీ వాళ్ళు కొత్తగా తెచ్చింది ఏం లేదు. మనం తెచ్చిన రోడ్లు మనం తెచ్చిన చెక్ డ్యాములే నడుస్తున్నాయి. ఇంకా కొన్ని మనం తెచ్చినవి అన్నీ క్యాన్సల్ చేసి ఎస్డిఎఫ్ ఇప్పటిదాకా చెప్పారు సర్పంచులు, మా సర్పంచ్. మనము దేవాలయాలకు పెట్టినాము, చర్చిలకు పెట్టినాము, మసీదులకు పెట్టినాము, అన్నీ క్యాన్సల్ చేసారు. యాభై కోట్లు పెట్టినాము మనం, అవన్నీ కూడా రద్దు చేసేసి. అట్లా మనం తెచ్చిన పనులే జరుగుతున్నాయి తప్ప ఇక మనం తెచ్చిన కాబట్టి
కొత్తపల్లి మల్లయ్య గుడి రానే రానిలే గుడి వరకు
మా అన్నంతో కూడా అంతే కుంకి పెట్టుకున్నాం.
ఇట్లాంటి కాబట్టి మనం కాబట్టి మనందరం కూడా ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దాం, ఆరు గ్యారెంటీలు అమలయ్యేటట్టు చేద్దాం. ఈ ఎన్నికల్లో మాత్రం అందరం కష్టపడి ఒక వారం పదిహేను రోజులు నెల రోజులు కష్టపడితే ఎన్నికలు అయిపోతాయి. కమిటీ కూడా ఇప్పుడు అందరూ కూడా ఒక రెండు రెండు పేర్లు ఇస్తే, లేదు మీరే ఒక కమిటీ లాగా రాసి ఇవ్వండి, లేకుంటే రెండు రెండు పేర్లు ఇస్తే నేనే కమిటీ వేసేసి ఫైనల్ చేస్తాం. కాబట్టి హరీష్ రావు గారి మీటింగ్ మాత్రం ప్రతి గ్రామంకి వెళ్ళి ఒక వంద మంది తగ్గకుండా అందరు రావాలని చెప్పి మరొకసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చిన్నగా లారీలు తెప్పిస్తుంటే, సంచులు తెప్పిస్తుంటే, స్కూళ్ళలో గోదాములలో రైస్ మిల్ ఒడ్లు ఉంటుండే. ఇప్పుడు ఏవి ఒడ్లు ఎక్కడ పోయినాయి? మళ్ళీ ఖాళీ ఏడలేవు, ఉన్న ఒడ్లనే ఎండిపోయి పొలాలు ఎండిపోయినాయి. అట్లాంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి రైతుల కానీ ప్రజల కానీ మన పార్టీ మీద మంచి అవకాశం ఉంది. కాబట్టి మీరు అందరు జర్ర కార్యకర్తల కోసం మన కార్యకర్తల కేంద్రాన్ని ఇంతకుముందు సుల్తాన్ సుల్తాన్ బాయ్ చెప్పినట్టు కొంచెం మన కార్యకర్తలకు కొంచెం పనులు కలగలే, పనులు రాలే, బిల్లు రాలే, కొంచెం ఇబ్బంది అయింది, అది కూడా మనం ఒప్పుకుంటున్నాం. అది తప్ప అన్ని కార్యక్రమాలు డైరెక్ట్ ఆన్లైన్ చేయడం వల్ల మొత్తం ప్రజలకు వెళ్ళిపోయినాయి. కాబట్టి మనం అన్నీ కూడా మంచి కార్యక్రమాలు చేసినాం. కాబట్టి మార్పు మార్పు అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి కొంతమంది ప్రజలు వేసారు. కాబట్టి ఇప్పుడు ఆ పరిస్థితి లేదు, గ్రామాలలో లేదు, రైతులలో లేదు. తప్పకుండా మన పార్టీ గెలిచే అవకాశం ఉన్నది.
మూడో ప్లేస్ ఉంది కాంగ్రెస్. కాబట్టి సర్వే రిపోర్ట్ ఉన్నాయి, నా దగ్గర ఉన్నాయి, చూపిస్తాను మీకు. కాబట్టి కొంచెం కష్టపడి మనం చేస్తే మన పార్టీ గెలుస్తుంది. అదే కాకుండా అందరూ ఏమనుకుంటారంటే మన పార్టీ మూడో ప్లేస్ ఉంది అనుకుంటారు. తప్పు, చాలా తప్పు. గ్రామాలలో చేంజ్ అయిపోయింది చాలా. బీజేపీ ఎక్కువైంది, బీజేపీ మనకే పోటీ ఉంది ఇప్పుడు. ఏడో చూసినా నిజామాబాద్, కరీంనగర్, మన సికింద్రాబాదు, మల్కాజిరి మనకు బీజేపీకే ఉంది, కాంగ్రెస్ మూడో ప్లేస్ ఉంది. కాబట్టి ఇక్కడ జర కష్టపడితే మనం వస్తాం. అదే కాకుండా హరీష్ రావు గారు వస్తున్నారు మనకు అన్ని. నేను ఇంతకుముందే చాలాసార్లు పోయి చెప్పాను, ktr కూడా చెప్పినా, కొడంగల్లో చాలా ఇబ్బంది అవుతుంది, కేసులు పెడుతున్నారు, సోషల్ మీడియా కేసులు పెడుతున్నారు, రైతులు రైతు బంధు అడిగితే రైతుల మీద కేసులు పెడుతున్నారు, మాట్లాడితే కేసులు పెడుతున్నారు అని చెప్పినాం. ఒక అడ్వకేట్ సపరేట్గా మన భవన్లో పెట్టినారు, వాళ్ళ నెంబర్ ఇస్తాం మీకు. లీగల్గా అడ్వకేట్ చూసుకుంటాడు. ఎవరున్నా ఏడ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది అయితే అందరం కలిసి పోలీస్ స్టేషన్ ముక్కుమ్మడిగా పోతే అందరు భయపడతారు. లీగల్గా పోవాలి మాట్లాడాలి. మనం అవతల మీద పెడితే మన మీద కేసు పెడతాడు, మీరు అవతల పార్టీల మీద కేసు పెట్టమన్నాం. పోలీస్ అధికారులు కానీ రెవెన్యూ అధికారుల దగ్గర అందరం ముక్కుమ్మడిగా పోయి గట్టిగా మాట్లాడితే ఎవరు పెట్టరు. నేను ఉంటా, మీకు అందరికి అండగా ఉంటా, మీకు ఎవరు భయపడకండి. ఎందుకంటే ఈ మూడు నెలలు జర గ్యాప్ ఇచ్చిన ఎందుకోసం అంటే మీరు అందరూ అది చెప్పిన మూడు నెలలు టైం ఇవ్వమన్నారు. మనం కూడా ఊరికే తిరిగితే బాగుండదు, ఒక మూడు నెలలు అవకాశం ఇద్దామని ఇచ్చినాం. వంద రోజులు అయిపోయింది, వంద ఇరవై రోజులు అయిపోయింది. ఇక ఎన్నికల తర్వాత వాళ్ళు ఏదైతే హామీలు ఇచ్చారో అవన్నీ చేసే వరకు వాళ్ళ మీద పోరాటం చేద్దాం. నాలుగు వేల పెన్షన్ ఇవ్వాల్సిందే, తులం బంగారం ఇవ్వాల్సిందే, రైతుకు ఐదు వందల బోనస్ ఇవ్వాల్సిందే, అన్నీ కొట్లాడదాం, కొట్లాడి సాధిస్తాం. కాబట్టి మీ అందరూ కూడా ఈ సమావేశం ముఖ్యంగా ఏంటంటే హరీష్ రావు గారు వస్తారు కాబట్టి ఊరికి వంద మంది తగ్గకుండా ఇక పొద్దున మళ్ళీ ఒకసారి అందరు వస్తారు. మొన్న రేవంత్ రెడ్డి గారు చూసినారు, కొడంగల్కి వచ్చి ఏం మాట్లాడిండో చూసినారు. సర్వే రిపోర్ట్లల్లా కాంగ్రెస్ పార్టీ మొత్తం ఎంపీలన్నీ ఓడిపోయే పరిస్థితి ఉన్నాయి. చేవెళ్ళ కానీ, mahabubnagar కానీ, మ్యాక్సిమం కరీంనగర్, మెదక్, నిజామాబాద్, సికింద్రాబాద్ చాలా సీట్లన్నీ కూడా పోతున్నాయి. బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఈ సర్వే వచ్చినాక తెలుస్తుంది. ఈ mahabubnagar కూడా మన బీఆర్ఎస్ పార్టీకే ఇప్పటికీ ప్లస్లో ఉన్నది. కాంగ్రెస్ మూడో ప్లస్ ఉన్నది. బీఆర్ఎస్ బీజేపీ మధ్యలో పోటీ ఉన్నది ఇప్పుడు mahabubnagar ప్రస్తుతం. కాబట్టి ఆయన నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తుర్రు అని ఒక సెంటిమెంట్ కొట్టి కొడంగల్లో సెంటిమెంట్ కొట్టి ఓట్లు వేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ గతంలో తుక్కుగూడలో ఆరో ఆరో తారీఖు నాడు ఒక మీటింగ్ అయింది. రాహుల్ గాంధీ సమక్షంలో ఏం చెప్పిండు రేవంత్ రెడ్డి? రేపు జరిగే ఎంపీ ఎలక్షన్లో మా పాలనకు రెఫరెండం అన్నాడు. నా నూట ఇరవై రోజుల పాలనకు ఎంపీ ఎలక్షన్లే రెఫరెండము, ఉదాహరణ మా పాలనకు అదే రిజల్ట్ అన్నాడు. ఇప్పుడేమన్నాడు, రెండు రోజుల తర్వాత మళ్ళీ కొడంగల్కి వచ్చి నన్ను ఓడగొట్టే ప్రయత్నం చేస్తుర్రు, కొడంగల్ ఆత్మాభిమానం తక్కువ చేస్తుర్రు. నువ్వే ముఖ్యమంత్రి, నిన్నెవరు తక్కువ చేస్తారు? కొడంగల్ ఆత్మాభిమానం తక్కువ చేయాలన్నా నువ్వే, ఎక్కువ చేయాలన్నా నువ్వే.
ఒక కుట్ర జరుగుతుందండి. మళ్ళీ కుట్ర ఎవరు చేస్తారు? ఇక సొంత కుటుంబమే చేయాలి కుట్ర, కానీ వేరే వాళ్ళు ఎవరు చేయరు. చేస్తే సొంత కుటుంబం అన్న కుట్ర చేయాలి, సొంత పార్టీ వాళ్ళన్నా కుట్ర చేయాలి, కానీ మనకేం అవసరం కుట్ర చేయడానికే? ఆయన ఫ్రస్ట్రేషన్తో ఓడిపోతున్నామన్న భయంతోనే ఈ విధంగా మాట్లాడిండు. ఆయన సర్వే రిపోర్ట్లు అన్నీ వచ్చేసినాయి. ఈ మూడు నెలల లోపల నాలుగు నెలల లోపల ఏ ప్రభుత్వానికి రానంత వ్యతిరేకత వచ్చింది. మన కర్ణాటకలో ఒక ఆరు నెలలకు వచ్చిందట, కానీ మన దగ్గర మూడు నెలలకే వచ్చింది వ్యతిరేకత. పక్కన కర్ణాటకలో ఆరు నుంచి ఎనిమిది నెలలకు వ్యతిరేకత వచ్చింది బాగా, కానీ మన దగ్గర మూడే నెలలకు చాలా వ్యతిరేకత వచ్చింది. చెప్పిన హామీలన్నీ ఒకటి మాటలకి పరిమితమైంది. రెండు లక్షలు రుణమాఫీ చేస్తున్నాడు, తొమ్మిది తారీఖు నాడు సైన్ పెడుతున్నాడు, సోనియా గాంధీ జన్మదినం నాడే. ఏమైనా రెండు లక్షలు రుణమాఫీ పోయింది. రైతు భరోసా మీరు పదివేలు ఇస్తున్నారు, మేము పదిహేను వేలు ఇస్తామని కొత్త పథకం పెట్టింది. రైతు భరోసాని ఇక్కడ ఐదు ఎకరాలు తప్ప ఎవరికి రైతు బంద్ వేయలే. పెన్షన్ మీరు రెండు వేలు ఇస్తున్నారు, మేము నాలుగు వేలు అన్నాడు. రెండు వేలు కూడా సరిగ్గా ఇస్తారు, ఒక నెల కట్ చేసేసిండు అప్పటికే. నాలుగు వేల పెన్షన్ అన్నాడు, తులం బంగారం అన్నాడు. మహాలక్ష్మి పథకం కింద ఒక్కొక్క మహిళ అందరు కూడా కోడళ్లకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తున్నాడు. ఎక్కడ పోయింది? ఏది లేదు.
ఐదు వేల తులమని
ఇచ్చిన హామీలన్నీ గాలికి వదిలేసిండు. ఆరు గ్యారెంటీలు అన్నాడు, అందులో ఐదు అమలు అన్నాడు, కానీ అది కూడా పనిచేస్తలేదు. గ్యాస్ సిలిండర్ రాలే, ఐదు వందలకు వచ్చింది. ఎక్కడ ఇస్తురా?
లేదు, రాలేదు.
ఐదు వందల సిలిండర్ ఇచ్చిరా?
లేదు.
మార్పు తెస్తా మార్పు తెస్తా అంటే ఏం మార్పు? ప్రజలందరూ అనుకున్నారు ఎంత మంచి మార్పు తెస్తారో. ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం ఇస్తుంది, ఇంకేమైనా ఎక్కువ ఇస్తారేమో అని ప్రజలు అనుకున్నారు. మార్పు అంటే ఆయన పాత మార్పు తీసుకొచ్చిండు. రెండు వేల పద్నాలుగు తర్వాత ఉన్నదో అప్పుడున్న కరెంటు మూడు గంటల కరెంటు, మళ్ళీ జనరేటర్లు కాలిపోవాలి, ట్రాన్స్ఫార్మర్లు వేలిపోవాలి, బోర్లు వేయాలి, బోర్లు కనబడుతున్నాయి ఊర్లలో. అంతకుముందు ఎప్పుడైనా బోర్ వేసారు ఎక్కడైనా?
స్టార్ట్ అయినాయి.
మోటార్ల రిపేర్ సెంటర్ ఉండేనా ఎప్పుడైనా? మళ్ళీ మోటార్లు కాలిపోతుంది.
బోర్ వేసి.